జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
సెల్ఫీ దిగండి.
తీతా తీతా తీతా.
ఇది
సెల్ఫీ దిగవా నువ్వు?
వస్తున్నా వస్తున్నా.
నువ్వు పెట్టకపోతే అసలు నిద్ర పట్టదు మాకు. జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వాసవి, జై వాసవి.
జై వాసవి. Avopa Aryavysya officials and professionals association Narasaraopet ఆధ్వర్యంలో గత ఇరవై ఎనిమిది నెలల నుంచి మనం గోసేవా కార్యక్రమాన్ని నిరంతరంగా చేస్తూ ఉన్నాము. దీంట్లో సభ్యులు సుమారుగా ఇరవై ఏడు మంది ఇప్పుడు దాకా దాతలుగా ఉన్నారు. మనం ఇరవై ఏడు నెలలకి పైచిలుగ్గా ఈ కార్యక్రమాన్ని ఈ ఈ సెకండ్ ఫేజ్ కింద చేయాలని చెప్పని మనం అనుకుంటున్నాము. ఇది కాకుండా స్కూల్ విద్యార్థులకి నాలుగు వేల పుస్తకాలు రాబోయేటువంటి జూన్లో ఇరవై ఐదు స్కూల్స్ పదిహేను మంది పదిహేను వందల మంది విద్యార్థులకి మనము టార్గెట్ చేస్తున్నాము. ఆ కార్యక్రమం కూడా నెక్స్ట్ మనం చేస్తాం చేస్తాం నెక్స్ట్ మంత్. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ దీనికి డొనేషన్స్ ఇచ్చిన దాతలు, అలానే అవోపా మెంబర్లు, పుర ప్రముఖులు, ఆర్యవైశ్యులు అందరికీ కూడా Avopa Narasaraopet తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, బుక్స్కి కూడా ఎవరన్నా డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నట్లయితే ఇచ్చినట్లయితే ఇంకా ఎక్కువ మందికి మనం సేవ చేసేటువంటి అవకాశం ఉంటుందని తెలియపరుస్తాను. జై వాసవి.
వస్తున్నా. ఆ, ఆ, వస్తున్నా, లోపలికి వస్తున్నాను.
ఓకేనా? ఇదిగో.
Thank you thank you. మనం ఫెలిసిటేషన్ చేస్తాం కదా, అది చేయలే
ఆ, అదేలే.
ఎండ కానీ మీరు పంపుతారు కానీ ఎంత గంటలో పంపుతారా?
ఆ, ఆహా, ఇప్పుడే.
ఇప్పుడే.